అందరికీ నమస్తే. Welcome to multitask women life style YouTube channel.
ఈరోజు మన ఛానల్లో ఏం తెలుసుకోబోతున్నామంటే నా టైలరింగ్ స్టోరీ ఏంటి, నేను టైలరింగ్ ఎక్కడ నేర్చుకున్నాను, ఎప్పుడు నేర్చుకున్నాను, ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చింది, ఇవన్నీ విషయాలు కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. అయితే నేను టైలరింగ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నన్ను కొంతమంది అడిగారు అనమాట నా సర్కిల్లో వాళ్ళు. నేను ఇంతకుముందు బ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా అందులో ఎక్కడ కూడా నేను టైలరింగ్ చేస్తున్నట్టు వీడియోస్ పెట్టలేదు. ఈ మధ్య పెడుతున్నాను, కొన్ని వీడియోస్లో నేను స్టిచ్చింగ్ చేసేవి పెడుతున్నాను. కానీ నేను టైలర్ని, నా ప్రొఫెషన్ అదే అన్నట్టు ఏ వీడియోలో కూడా నేను చెప్పలేదన్నమాట. ఎక్కడ కూడా తెలియదు ఎక్కువగా. నేను ఇంకా ఇల్లు షాపే కాబట్టి బయట అయితే మా ఇంటి దగ్గర కూడా ఎక్కువ తెలియదు. అయితే ఈ మధ్య మా పిల్లలు ఇంకో ఛానల్ గురించి మాట్లాడినప్పుడు అదేంటి నువ్వు టైలరింగ్ కూడా చేస్తావా అని చెప్పేసి చాలామంది అడిగారనమాట. అయితే నేను మీ అందరికీ కూడా నేను టైలరింగ్ ఎప్పుడు నేర్చుకున్నాను అనేది ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
తాను.
నేను పెట్టే ప్రతి వీడియోలో మీ వరకు రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్తే నేను టైలరింగ్ అనేది 2013లో నేర్చుకున్నాను. 2013లో గవర్నమెంట్ స్థాపించిన ఒక ట్రైనింగ్ సెంటర్లో అయితే నేను నేర్చుకున్నాను, సంగారెడ్డిలో నేర్చుకున్నాను అనమాట. అయితే 2013లో నాకు మా హస్బెండ్కి మధ్యలో ఇద్దరికి గొడవ రావడం వల్ల కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఊరికే ఉండడం ఎందుకు, అక్కడ ఏం పనులు ఉండవు, చేద్దామన్నా పొలం పనులే ఉంటాయి. పొలం పనులకు వెళ్ళేదాన్ని, పొలం పనులు చేశాను, పత్తి తీయడము అవన్నీ చేశాను. ఇంకా అవి నాకు సెట్ కాలేదు. ఇక్కడ ఉండి ఉండి ఇక్కడ వేరే జాబ్స్ చేసి చేసి నాకు అవి సెట్ కాలేదు. అయితే నాకు ఒక ఫ్రెండ్ ద్వారా, మా ఫ్రెండ్ ద్వారా తెలిసిందనమాట, ఇట్లా ట్రైనింగ్ ఇస్తున్నారు ఫ్రీగా అని చెప్పేసి. అంటే సరే అని చెప్పేసి మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి వెళ్ళి అప్లై చేసాము. అప్లై చేసిన తర్వాత ఒక 15 డేస్ అట్లా ఇంటికి పోస్ట్ వచ్చింది, మాకు లెటర్ వచ్చింది సెలెక్ట్ అయినట్టుగా. అయితే కాకపోతే ఏంటంటే అందులోనే ఉండాలి, హాస్టల్లో ఉండాలి, అందులోనే ఉండే వాళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంది అని చెప్పి అన్నారనమాట. అయితే ఓకే అని చెప్పేసి ఇంకా ఒప్పుకున్నాం. ఒప్పుకొని 1 మంత్ ట్రైనింగ్. అయితే 1 మంత్ మొత్తం ఇంకా అక్కడే ఉన్నాం. ఇంకా అక్కడే ఉండి నేర్చుకున్నా, మొత్తం కంప్లీట్గా నేర్చుకున్నా. అంటే బేసిక్కే, అడ్వాన్స్డ్ కాదు, బేసిక్కే నేర్చుకున్నాను. బేసిక్ మొత్తం ఇంకా blouse stitching, dress stitching, frocks, baby frocks అవన్నీ అక్కడే ఉండి నేర్చుకున్నాము. అందులో ఎట్లా అంటే హాస్టల్ కదా, నాకు హాస్టల్ అనేది అసలు అలవాట్లేదు. చిన్నప్పటి నుంచి స్కూలింగ్ కూడా నేను ఇంట్లో మా పేరెంట్స్ దగ్గర 9th 10th 9thలోనేమో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మేనమామ వాళ్ళ దగ్గర చదువుకున్నాను. 10thలోనే మ్యారేజ్ అయిపోయింది. ఇంకా 10th స్టార్టింగ్లోనే మ్యారేజ్ అయిపోయింది. 10th అయితే అత్తగారింట్లో ఉండి చదువుకోవాల్సి వచ్చింది. ఇంకా హాస్టల్ కొత్త కొత్తగా ఉదయాన్నే లేవాలి, చాలా జనాలు, ఒక్క బ్యాచ్కి 30 మెంబర్స్, అందరికీ స్నానాలు అవన్నీ అవ్వాలన్నా కానీ టైం పడుతుంది కదా. అయితే ఉదయాన్నే లేవాలి, స్నానాలు చేసి మళ్ళీ 8కి వెళ్ళిపోవాలి, కిందికి వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ క్లాస్కి వెళ్ళిపోవాలి. ఇంకా క్లాస్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ లంచ్, తర్వాత నైట్ మళ్ళీ 5కి అయిపోయేది క్లాస్ మొత్తం. 5 వరకు ఉండేది, డైలీ 5 వరకు నడిచేది. 5 తర్వాత మేడం వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత వచ్చి కాసేపు ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ నైట్ కొంచెం తినేసి ఇంకా నైట్ డిన్నర్ అయితే చేసేసి మళ్ళీ వెళ్ళిపోయే వాళ్ళము ప్రాక్టీస్కి. అయితే 9 నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ 1 అయ్యేది, ఒక్కరోజు 12, 1 అట్లా అయ్యేది ప్రాక్టీస్. చాలా వరకు ప్రాక్టీస్ చేస్తుండే అప్పుడు. అయితే కాళ్ళు మిషన్ కొత్త కొత్తగా నాకు అలవాటు లేదు కదా, తొక్కి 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 కాళ్ళన్నీ పట్టేస్తాయి. కాళ్ళు మొత్తం పట్టేసినా కానీ అసలు హెల్త్ బాగాలేకున్నా కానీ ఇంటికి వెళ్తా అంటే కూడా పంపించలేదు అసలు. ఇంక రావద్దు ఇంటికి వెళ్తే మీరు అని చెప్పేసి అన్నారు. అసలు పంపించే వాళ్ళు కాదు. మధ్యలో ఒక ఫెస్టివల్ ఏదో వచ్చింది, వినాయక చవితి ఫెస్టివల్కి 1 డే పంపారు అంతే. అసలు మధ్యలో ఒక్క రోజు కూడా పంపించలేదు 1 మంత్లో.
ఇంకా అక్కడ నేర్చుకుని వచ్చాను. నేర్చుకున్నాను. నేర్చుకుని ఇంటికి రాగానే ఇంకా అమ్మ వాళ్ళు అడిగాను, నేను నేర్చుకున్నాను కదా మళ్ళీ ఇది ఇట్లానే ఉంటే మర్చిపోతాను, నేను మిషన్ తెచ్చుకుంటా అని చెప్పేసి ఇంకా నా దగ్గర కొన్ని డబ్బులు ఉంటే అమ్మ వాళ్ళు కొన్ని కలిపారు. కలిపి ఇద్దరం కలిసి ఇంకా మిషన్ అయితే తీసుకున్నా. 4,500 పడింది అప్పుడు విద్యా మిషన్. అది తెచ్చుకున్న తర్వాత ఇంకా కుడుతూనే ఉన్నాను. మళ్ళీ ప్రాక్టీస్ పోతుంది కదా, ప్రాక్టీస్ పోతే మర్చిపోతాం కదా అని చెప్పేసి ఇంకా కుడుతూనే ఉన్నాను. బయట వాళ్ళవి కూడా కుట్టాను, బాగానే సెట్ అయినాయి అందరివి. ఇంకా మంచిగా కుడుతున్నాను. ఇంకా కొన్ని డేస్ తర్వాత ఇంకా మా హస్బెండ్ వాళ్ళు వచ్చారు, కాంప్రమైజ్ అయ్యి ఇంకా మా ఇంటికి అయితే వచ్చాను. ఇలా నేను జాబ్ చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాది పైన అనమాట హౌస్, ఎక్కువ గిరాకీ ఏమీ వచ్చేది కాదు. నేను బోర్డు కూడా పెట్టి దాని మీద డిపెండ్ అవ్వలేదు, ఎందుకంటే బయట జాబ్కి వెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఇంట్లో ఇట్లా ఎవరు తెలియదు కదా, ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ కదా, నాకు అంత ఓపిక పట్టేంత కూడా లేదు, అప్పుడే ఎక్కువగా వస్తాయేమో అని చెప్పి దాని మీద అంత డిపెండ్ అవ్వలేదు. నేను డిపెండ్ అవ్వకుండా ఇంకా జాబ్కి వెళ్ళిపోయేది. బోర్డు పెట్టుకున్నా, ఏమో వస్తే మా అత్తమ్మ వాళ్ళు ఉంటారు కదా ఇంటి దగ్గర, తీసుకొని పెట్టండి, ఈవినింగ్ వచ్చిన తర్వాత కుడతా అని చెప్పేసి చెప్పేదాన్ని. ఇంకా అలా వెళ్ళిపోయాను. ఇంకా నేను జాబ్ చేసుకుంటూ కూడా సాయంత్రం సాయంత్రం ఇట్లా 1-2 బ్లౌజులు వచ్చినా రోజుకొకటి అట్లా కుట్టేదాన్ని. అట్లా ఇంకా అట్లా అట్లా కొన్ని డేస్ నడిచి లక్కీ టైంలో ప్రెగ్నెంట్, ఇంకా అప్పుడైతే స్టిచ్చింగ్ మానేశాను. ఇంకా తొక్కడం కదా అది, తొక్కడం మానేశాను. అక్కడ నుంచి కొంచెం ప్రాక్టీస్ అనేది పోయింది ప్రెగ్నెంట్ దగ్గర నుంచి. ఇంకా వాడు పుట్టి వాడు మళ్ళీ చాలా డేస్ అయిపోయింది, ఇంకా 1 ఇయర్ అయిపోయింది కంప్లీట్గా బెడ్ రెస్ట్. ఆ తర్వాత వాడు పుట్టిన తర్వాత కూడా ఇంకా కొన్ని మాకు ఇష్యూస్ ఉండడం వల్ల మేము ఇద్దరం సపరేట్గా వేరే దగ్గర ఉండాల్సి వచ్చింది. అప్పుడు మిషన్ అవన్నీ ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా అలా వేరే జాబ్స్ అవి చేసుకుంటూ ఉన్నాను కొన్ని రోజులు. ఇంకా చాలా డేస్ అంటే దాదాపు ఒక 2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. 2 ఇయర్స్ 2.5 ఇయర్స్ అయితే స్టిచ్చింగ్కి గ్యాప్ వచ్చింది. ఇంకా లక్కీ అయితే 1.5 ఇయర్ అవుతున్నాడు. సేమ్ మళ్ళీ రిపీట్, నాకు మా హస్బెండ్కి గొడవ అవ్వడం వల్ల మళ్ళీ ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు కొంచెం నాకు ప్రాక్టీస్ పోయినట్టుంది, మళ్ళీ స్టిచ్చింగ్ నేర్చుకుందాంలే ఇంకోసారి అని చెప్పేసి ప్రైవేట్గా ఒక షాప్లో అనమాట, అమ్మ వాళ్ళ ఊరికి పక్కనే కొంచెం వేరే ఊర్లో ఒక దగ్గర స్టిచ్చింగ్ నేర్పుతున్నారు ప్రైవేట్గా. అంటే ఒక షాపు, అది కూడా టైలరింగ్ షాపు. ఆ షాప్లో మంత్లీ 600 ఇచ్చి నేర్చుకున్నాను అక్కడ. సేమ్ ఇంకా అది నేర్చుకునేటప్పుడు అదే అక్కడేమో మార్నింగ్ నుంచి 4 వరకు, మార్నింగ్ 10 నుంచి 4 వరకు నేర్పేవాళ్ళు. ఇంకా 4 అంటే నేను 4 వరకే ఉండేదాన్ని కాదు, 2 వరకు అట్లా అక్కడ నేర్చుకొని మళ్ళీ పక్కనే బ్యూటిషియన్ నేర్పేవాళ్ళు. బ్యూటిషియన్ కూడా నేర్చుకున్నాను. నాకు రెండు ఇంట్రెస్ట్, ఫస్ట్ నుంచి కూడా బ్యూటిషియన్ చాలా ఇంట్రెస్ట్. నా పెళ్ళైన కాడి నుంచి కూడా నాకు బ్యూటిషియన్ అంటే బాగా ఇంట్రెస్ట్. ఎందుకంటే ఆడవాళ్ళకి మనం చేసుకునేవి ఉంటాయి కదా, మన ఫేస్ పైన, మనం కాళ్ళకు చేతులకు, అది కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు ఈజీగా వచ్చేస్తుంది, నాకు పెద్ద రిస్క్ పని కూడా కాదు అని చెప్పేసి నాకు కొంచెం బ్యూటిషియన్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే ఫస్ట్ నుంచి. కాకపోతే మనకి సెట్ కాక ఇక్కడ కట్టే ఫీజులు అవన్నీ కట్టుకోలేక నేను వెళ్ళలేదు. ఇంకా అక్కడైతే అమ్మ వాళ్ళ దగ్గర ఇంకా అక్కడ నేర్చుకుంటూ కూడా బ్లౌజ్ ఇంటికి వచ్చిన తర్వాత స్టిచ్ చేస్తుండే. ఇక్కడ నేను స్టిచ్ చేసిన మనీ, స్టిచ్చింగ్ నేర్చుకుని స్టిచ్ చేసిన మనీతోనే మళ్ళీ ఇక్కడ బ్యూటిషియన్ అయితే నేర్చుకున్నాను. అన్నీ ఏం చేసినా అందులోనే కవర్ చేసేదాన్ని అనమాట. స్టిచ్చింగ్ చేసుకుంటూ మళ్ళీ వీక్లీ హాలిడేస్ ఉన్నప్పుడు పత్తి తీయడానికి అట్లా వెళ్ళేదాన్ని. ఇంకా అట్లా అట్లా రెండు కవర్ చేశాను, రెండు నేర్చుకున్నాను. కానీ బ్యూటిషియన్ అయితే పల్లెటూరు కదా, ఎవరు ప్రిపేర్ చేయలేదు అక్కడ, ఎవరు అడగలేదు. ఇంకా 1 మంత్ అక్కడ కోర్స్ అయిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చింది అని మేడం చెప్పినప్పుడు ఇంకా సరే అనేసి ఇంటి దగ్గర ఉండి నెక్స్ట్ 1 మంత్ మొత్తము బ్యూటిషియన్ నేర్చుకుంటూ కూడా స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని. స్టిచ్చింగ్ ఇంటి దగ్గర చేశాను, చాలా డేస్ చేశాను, ఒక 2-3 మంత్స్ చేశాను. చాలా కస్టమర్స్ అయితే పెరిగిపోయారు ఊర్లో. ఇంకా కస్టమర్స్ పెరిగిపోయారు, బాగా కుడుతున్నా అనే టైంకి మళ్ళీ మాకు మా హస్బెండ్ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి వచ్చారనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకేముంది, మళ్ళీ ఇంట్లో కుట్టలేని పరిస్థితి, ఇంకా మళ్ళీ జాబ్.
మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యాను. మళ్ళీ జాబ్లో జాయిన్ అయిన తర్వాత కొన్ని డేస్ అట్లనే ఇంకా జాబ్ చేస్తున్నాను. తర్వాత ఆర్పీగా అంటే డ్వాక్రా ఉంటుంది కదా, ఆర్పీగా జాబ్ వచ్చింది. ఆ జాబ్లో జాయిన్ అయ్యాను. అదైతే హడావిడి హడావిడి జాబ్, అస్సలు ఖాళీ దొరకదు. ఇంకా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళాలి. పైగా శాలరీ ఏమి ఉండదు అందులో, ఎప్పుడో వస్తుంది. దాని మీద నమ్మకం పెట్టుకోకుండా ఎప్పటికో వచ్చేది అనమాట శాలరీ. ఇంకా దాని మీద డిపెండ్ అవ్వలేం కదా అని చెప్పేసి ఇంకో జాబ్ ఎత్తుకొని ఇంకో జాబ్ చేశాను. కానీ స్టిచ్చింగ్ అనేది మేమున్న స్పేస్ హైట్ అనమాట కొంచెం. అయితే అది పెద్ద హైట్లో ఉన్నాం కాబట్టి మేము అంటే గడ్డ పైన కొండలు కొండలుగా ఉండేది. ఆ గడ్డ పైన ఎక్కువ జనాలు వచ్చేవాళ్ళు కాదు. అట్లాంటి ప్లేస్లో మేము ఉన్నప్పుడు ఇంకా బిజినెస్ అనేది సరిగా రన్ కాదు కదా. కొంచెం కింద ఉన్న షటర్స్ ఉన్న రన్ అయ్యేది మా ఏరియాకి. అందుకని చెప్పి మా ఏరియాలో పెట్టలేదు. ఇంకా ఒక 3-4 ఇయర్స్కి నేను అక్కడ నుంచి వచ్చిన తర్వాత 3 ఇయర్స్ 4 ఇయర్స్కి అక్కడ నుంచి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇంకో ఏరియాకి షిఫ్ట్ అయ్యాము. ఇంకో దగ్గర ఇల్లు కొనుక్కుని మళ్ళీ అక్కడికి షిఫ్ట్ అయ్యాము. ఇంకా ఇక్కడ షిఫ్ట్ అయితే ఇక్కడ అపార్ట్మెంట్, ఇది ఫ్లోర్స్. ఇక్కడ కూడా మేము ఉండేది పైన అనమాట. పైన ఎక్కి ఎవరు రారు ఎక్కువగా. ఇక్కడ పెట్టుకుందామన్నా ఇంకా అయినా బోర్డు పెట్టి ఇంకా స్టిచ్ చేసేదాన్ని. అప్పుడప్పుడు స్టిచ్ చేసిన, కాకపోతే పర్ఫెక్షన్ అనేది పోయింది కొంచెం. పర్ఫెక్షన్ అనేది పోయి కొంచెం స్టిచ్చింగ్ అది అయ్యేది స్టార్టింగ్. కొంచెం ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ ఓకే అలవాటు అయిపోయింది. ఇంకా అలా అలా కొంచెం అది ఇది అన్ని కంటిన్యూ చేస్తూ వచ్చిన. అయితే డ్వాక్రా అన్ని అది ఇది కంటిన్యూ చేశాను. అయితే 2019లో నాకు బ్యూటీ పార్లర్లో ఒక ఆఫర్ అయితే వచ్చింది. అమీర్పేట్ బ్యూటీ పార్లర్లో ఒక ఆఫర్ అయితే వచ్చింది. బ్యూటీషియన్ టచ్ ఉంది కదా, ఇంకా దానికోసం నేను అప్లై చేశాను. ఇట్లా డ్వాక్రా చేసుకుంటూనే ఇందులో ఇన్కమ్ సరిపోవట్లేదు అని చెప్పేసి దానికి ట్రై చేశాను. అయితే ఆఫర్ వచ్చింది, సెలెక్ట్ అయ్యాను. బాగుంది, మంచి శాలరీ, మంచి ఇన్కమ్ చాలా వచ్చేది. ఇన్కమ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా ఇన్కమ్ అయితే చాలా బాగుంది. ఇంకా నాకు టైం అక్కడే సరిపోయేది. మొత్తం మార్నింగ్ వెళ్తే నైట్ 11 వరకు, ఇంకా ఇంటికి వచ్చేసరికి 11 అయ్యేది. డ్వాక్రాలో ఏదైనా మీటింగ్స్ అట్లా ఉన్నప్పుడు ఇంకా అటు వెళ్ళేదాన్ని. అవి ఇవి రెండు మేనేజ్ చేసుకున్నాను. అప్పుడు కూడా ఏమైనా రాసేవి ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత, లేదంటే బుక్స్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళి ఆఫీస్లో కూడా రాసుకుంటుండే. అక్కడ కూడా వర్క్ లేనప్పుడు, కస్టమర్స్ లేనప్పుడు అక్కడ కూడా రాసుకుంటుండే. ఇక్కడ చాలా రోజులు బ్యూటీషియన్గా చేసినప్పుడు అయితే బాగుంది, లైఫ్ అయితే చాలా బాగుంది. ఇంకా సడన్గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది సాయికి. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి ఫిబ్రవరి స్టార్టింగ్ ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. నాకు నాతో కాలేదు జాబు ఇవి అవి అంటే నాతో కాలేదు. ఏదైనా ఒకటి సరే డ్వాక్రా ఉంది కదా, ఈ జాబ్ ఉంది కదా, నా ఇన్కమ్ తక్కువ వచ్చినా ఇంకా పర్లేదు ఇది ఉంది కదా అని చెప్పేసి, అదైతే ఆమె వెళ్ళి రావాలి డైలీ చాలా దూరం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా బ్యూటిషియన్ అయితే ఆపేసాను. ఫిబ్రవరి లాస్ట్ 20 టైంలో మానేశాను. 20కి మానేశాను. 28 నుంచి లాక్డౌన్ స్టార్ట్ అయిపోయింది. అంతే. ఇంకా లాక్డౌన్లో కూడా ఇవి డ్వాక్రాలో మీటింగ్స్ ఇవి అవి ఉండే. ఇంకా మళ్ళీ టైలరింగ్ అయితే అక్కడికి ఫుల్ స్టాప్ పడిపోయింది. టైలరింగ్ అసలు ఎత్తనే లేదు దాని గురించి. ఇంకా స్టిచ్చింగ్ చేయట్లేదు కదా అని చెప్పేసి నాకు 4th month, 6th month, 5th month వచ్చిన తర్వాత మా అమ్మ మిషన్ అడిగింది, నువ్వు ఎట్లాగో ఇప్పుడు చేయట్లేదు కదా స్టిచ్చింగ్, నాకు ఇట్లా ఊర్లో నేర్పించడానికి వచ్చారు, నేర్చుకుంటాను నేను, పంపించు అంటే సరే అని చెప్పి తీసుకెళ్ళమని చెప్తే ఇంకా వాళ్ళే ఆటో తీసుకొచ్చి తీసుకెళ్ళిపోయారు మిషన్. ఇంకా నేను అట్లా అట్లా ఉండి నాతో కూడా అవ్వట్లేదు, బాగా మోకాల నొప్పులు అట్లా వచ్చాయని చెప్పేసి నేను కూడా 7th month వరకు ఉండి ఇంకా 7th మంత్కి వెళ్ళిపోయాను ఊరికి. డెలివరీ తర్వాత వచ్చాను మళ్ళీ. ఆఫ్టర్ డెలివరీ 1 మంత్ లోపలనే వచ్చేసాను. మా పిల్లడికి కొంచెం బాగా ఇష్యూ అయింది, చాలా ఇష్యూ అయింది. ఇంచుమించు ఇంకా చాలా డేంజర్ స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే తర్వాత ఇంకా కొంచెం క్యూర్ అయ్యాడు. నీలపూర్లో ఉన్న ఒక 1 మంత్ అట్లా 15 డేస్ ఉన్నాము. అక్కడ ఉన్న తర్వాత క్యూర్ అయిపోయిండు, వచ్చేసాము. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయొద్దు అనుకున్నాను నేను తర్వాత, ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి కదా, కొన్ని డేస్ వద్దులే స్టిచ్చింగ్ అవన్నీ ఏమొద్దు, ఒక జాబ్ ఉంది కదా డ్వాక్రా, అది చేసుకోవచ్చులే అనుకున్నా. కానీ ఇంకా డ్వాక్రా కూడా ఏమైంది అంటే వాళ్ళు మీటింగ్లకి ఎక్కడ పిలిస్తే అక్కడ వెళ్ళాల్సి వచ్చింది. లాక్డౌన్ అంతా అలాగే పరిగెత్తాను. వాళ్ళు ఎక్కడ పిలిస్తే అక్కడ కొన్ని డేస్ మాత్రం ఒక 3 మంత్స్ మాత్రం లీవ్లో ఉన్నా. ఆ 3 మంత్స్ అయిపోయింది. ఇంకా స్టార్ట్ చేశారు మళ్ళీ.
ఎక్కడ పిలిస్తే అక్కడ, ఎక్కడ పిలిస్తే అక్కడ వెళ్ళాలి. లాక్డౌన్, పైగా సెకండ్ లాక్డౌన్ వచ్చేసింది. మళ్ళీ చిన్న పిల్లాడు, ఇంకా వాడికి అసలే బాగాలేదు, చాలా డేంజర్ స్థితిలోకి వెళ్ళి చాలా అనుభవించి వచ్చినాము. ఇంకా భయం వేస్తుంది నాకు. అట్లా అట్లా ఒక 7 మంత్స్ బాబుకి, 3 మంత్స్ ఉన్నప్పటి నుంచి జాబ్లో జాయిన్ అయ్యాను. మళ్ళీ 7 8th month వచ్చే వరకు చేసిన. ఇంకా 8th month వచ్చింది, ఇంకా నాతో కాలేదు అప్పుడు. ఇంకా ఫుల్ కరోనా సీజన్, ఇక్కడ చాలా కరోనా వస్తుంది అందరికీ. ఇంకా వీళ్ళేమో లాంగ్ వెళ్ళాలి బాబుని వేసుకొని, ఏదో పెద్ద మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలంటే కరెక్ట్గా అదే టైంకి బాబుకి అమ్మవారు అయింది. అమ్మవారు అయినప్పుడు అసలు బయటికి వెళ్ళకూడదు కదా, నువ్వు రావాలి కంపల్సరీ, చాలా డుమాలు కొడుతున్నావు, చాలా ఎగ్గొట్టేస్తున్నావు, రాకుండా రావాలి కంపల్సరీ అంటే నాతో కాదు మేడం, నేను రాలేను, బాబుకి అసలు బాగాలేదు, చూసుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు, ఎవరైనా ఉంటే నేను వాడిని తీసుకునే వస్తా, వాడి నుంచైనా వస్తుంది, లేకపోతే వాడు బాగుంటే వాడిని తీసుకునే వస్తా కదా నేను అంటే, ఇట్లా చేస్తే ఎట్లమ్మా, ఇంకా చేస్తే చేయి జాబు, లేదంటే లేదు, ప్రతిదానికి ఇట్లా అంటే కాదు కదా అనేసి అన్నారు. నేను డుమ్మాలు కొట్టేది 3 4 3 డుమ్మాలు కొట్టాను బాబు పుట్టిన తర్వాత 3 మీటింగ్లకి. అంటే సరే అండి సరే, నాకు మీరు అట్లా అన్న తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు, నాకు బాబు కంటే జాబ్ ఏమి ఎక్కువ కాదు అని చెప్పి ఇంకా జాబ్లో అయితే రిజైన్ చేసేస్తాను నేను. ఇంకా జాబ్ మానేసాను. అది మానేసి ఇంకా నాకు ఇది కూడా పోయింది కదా, ఈ జాబ్ పోయింది, బతకడానికి ఏదో ఒకటి ఉండాలి కంపల్సరీ. హస్బెండ్ మీద అసలు డిపెండ్ అవ్వలేను, ఎందుకంటే అన్ని డేస్ ఇప్పుడు నేను చెప్పిన అన్ని డేస్ కూడా ఆయన సంపాదన ఒక్క రూపాయి కూడా లేదు అప్పటి వరకు కూడా. ఇంకా బాబు పుట్టిన తర్వాత ఏదో చిన్న జాబ్లో జాయిన్ అయ్యి ఇంకా ఇల్లు వరకు ఏదో కూరగాయల వరకు అట్లా నడిపేయడం స్టార్ట్ చేసిండు. అప్పుడప్పుడు నేను ఈ జాబ్ మానేసిన తర్వాత అప్పుడప్పుడే ఇంకా స్టార్ట్ చేసిండు అనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా నేను కూడా వేరే జాబ్ వెతుకునే ప్రయత్నం చేశాను. కానీ పిల్లడు ఉన్నాడు కదా, చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా బయట ఏ జాబ్ నాకు సెట్ కాలేదు. ఇలా ఉన్న ఇన్స్టిట్యూట్కి అయితే ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. ఇంకా అక్కడైతే కొంత చాలా ఫీజు ఎక్కువ, అక్కడ 35,000 మొత్తం ఫీజు అనమాట అక్కడ. ఇంకా అక్కడైతే నేర్చుకున్నాను. అది సగం కూడా కాలేదు, నాకు అసలు అవ్వట్లేదు, ఇంట్లో గడవట్లేదు, ఇంకా చాలా ప్రాబ్లం అవుతుంది, ఇంట్లో టెన్షన్స్ ఎక్కువ అయిపోతున్నాయి, మాకు ఇద్దరికి గొడవలు, ఇంట్లో ఉండలేను. అది కూడా మధ్యాహ్నం వరకే 10 నుంచి 12 వరకే అక్కడ ట్రైనింగ్. 12 నుంచి వచ్చిన తర్వాత కూడా నేను ఇంట్లో ఉండలేను, నాకు అవ్వట్లేదు అసలు. ఇంకా ఏం చేయాలి అని చెప్పి అప్పటికప్పుడు బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దామని ఆలోచన వచ్చింది. బిజినెస్ స్టార్ట్ చేయాలి ఎట్లా అయినా, బిజినెస్లో చాలా మంది సక్సెస్ అవుతున్నారు కదా, ఇక్కడ చూస్తున్నాం కదా, నేను చూసిన చాలా మంది చాలా సక్సెస్ అయిపోతున్నారు. బట్టల షాప్ అంటే అందరు చాలా క్రౌడ్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా నేను ఏం చేసిన, అది చేసుకుంటూ ఇది చేయొచ్చు, అది 12 వరకు ఒక 2 అవర్సే కదా అని చెప్పేసి బట్టల షాప్ అయితే స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసినాక ఇంకెంబడే అందులో ఒక మనిషిని పెట్టుకున్నా. మనిషిని పెట్టుకొని తను బాబుని కూడా చూసుకుంటా అనేసి అనేసరికి నేను వచ్చేసరికి చూసుకుంటా అన్నదని చెప్పేసి అనుకున్నా. కానీ తను కూడా చూడలేదు. ఇంకా తను చూడట్లే కదా అని చెప్పేసి బేబీ కేర్ సెంటర్లో బాబుని వదిలేసి ప్రాక్టీస్కి వెళ్ళిన. ఒక 2-3 డేస్ వెళ్ళిండు అంతే సెంటర్కి. చాలా ఏడుస్తుండు, గుక్క పట్టేసిండు, అసలు ఏమేమో చేసేస్తుండు. వాళ్ళు ఏమో కాల్ చేసి నాకు ఇంకా బాబు ఏడుస్తుండు బాబు ఏడుస్తుండు అంటే అక్కడ నుంచి లాంగ్ ఇంకా పరిగెత్తుకుని రావడం రోజు ఇదే పద్ధతి. ఇంకా వీడు ఉండట్లే అని చెప్పేసి వాడిని తీసుకొని వెళ్ళిన. ఇంకా అక్కడికి కూడా వాడిని తీసుకొని కొన్ని డేస్ వెళ్ళిన. ఇంకా తర్వాత అది కూడా మధ్యలోనే ఆపేసారు, చాలా డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, ఇంకా మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. ఇంకా బిజినెస్ అయితే చూసుకున్నా. బిజినెస్ చూసుకొని బట్టల షాప్ అయితే రన్ చేసుకున్నాను. ఇంకా స్టిచ్చింగ్ అనేది బ్లౌజులు, ఇంకా నార్మల్ బ్లౌజులు, ఇంకా డిజైనర్ బ్లౌజుల వరకు వెళ్ళలేదు. అందులో కూడా ఇది డిజైనర్ బ్లౌజులు మొత్తం నేర్చుకుందామని చెప్పి వెళ్ళాను. కానీ డ్రెస్సెస్ వరకు అయిపోయింది. తర్వాత బ్లౌజుల దగ్గరకు వచ్చేసరికి నేను మానేశాను. ఇంకా డ్రెస్సెస్ అయితే నేర్చుకున్నాను ఇందులో ఇన్స్టిట్యూట్లో. ఇంకా నేను ఇంతకుముందు 2 సార్లు నేర్చుకున్నాను కదా, బ్లౌజులు అయితే వచ్చు అట్లా అని చెప్పి ఇంకా బ్లౌజులు అయితే అట్లా కుడుతూ ఉన్నాను నార్మల్గా. నాకైతే ఇంకా బోటెక్స్, అందుకే చెప్తున్నాను నేను, బోటెక్స్ స్టైల్ ఫినిషింగ్ కాకుండా నార్మల్ ఫినిషింగే ఉంటుంది నాది, ఇంట్లో కుట్టేటట్టే ఉంటుంది అనమాట ఫినిషింగ్.
ఇంకా అది మంచి బోటెక్ స్టైల్ నేర్చుకుందాము, మంచిగా బోటెక్ పెట్టుకోవచ్చు, ఎట్లాగో ఉమెన్స్ వేర్ ఉంది కదా, దీన్ని ఉమెన్స్ వేర్ బోటెక్ లాగా మేనేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి వెళ్ళాను అనమాట. కానీ అసలు సెట్ కాలేదు నాకు. ఇంకా వర్కర్ మానేయడము ఇక్కడ అక్కడ అసలు సెట్ కాలేదు. డ్రెస్సెస్ అయిపోగానే మానేసాను. ఇంకా బ్లౌజ్ల దగ్గరకు వచ్చేసరికి మానేసాను. షాప్ కంటిన్యూగా షాపే చూసుకున్నాను అనమాట. ఇంకా షాప్లోనే రెండు అయినా నేను నా ఆశ అయితే చంపుకోలేదు. అయినా బోటెక్ కమ్ ఉమెన్స్ వేర్ అయితే స్టార్ట్ చేశాను. బోటెక్ కమ్ ఉమెన్స్ వేర్ స్టార్ట్ చేసిన తర్వాత మాస్టర్ని పెట్టుకున్నాను స్టిచ్చింగ్కి. మాస్టర్ని పెట్టుకుంటే వాళ్ళు డైలీ రావాలంటే రాలేరు, అప్పుడప్పుడు హ్యాండ్ ఇస్తుంటారు మనకి, వాళ్ళకి వర్క్స్ ఉంటాయి కదా, ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలని చెప్పి చాలా హ్యాండ్ ఇచ్చేవాడు. కస్టమర్స్ ఏమో గోల మాకు ఇమీడియట్గా కావాలి ఇమీడియట్గా కావాలి అని చెప్పేసి ఇట్లా చాలా నడిచింది. అట్లా మళ్ళీ అవి తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఇవ్వడము, ఉరుకులు పరుగులు అయిపోయింది. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు చాలా మందే ఉన్నారు టైలర్స్. ఇంకా అయితే వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళకి కాల్ చేసి కుడతావా కుడతావా నువ్వు కుడతావా నువ్వు కుడతావా అని అడగడము, ఇంకా ఇలా సరిపోయింది. ఇంకా నాకు ఇంకా ఏదో అలా చేసి వాళ్ళకైతే ఇచ్చేదాన్ని. ఇంకా చాలా డేస్ అయితే నడిచింది, ఇట్లా ఇట్లా అట్లా నడిచింది. దాన్ని బట్టి నాకు ఇంకా అక్కడ హెల్త్ బాగాలేదు, అసలు చాలా హెల్త్ బాగాలేదు. కొన్ని ఉంటాయంట ఇట్లా విదుసుల అట్లాంటి షాప్స్కి కూడా, అట్లాంటి వాస్తుకు సెట్ కాక అది అన్నారు. నాకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. తర్వాత వర్క్ చేయడం వల్లనో లేకపోతే అది వాస్తు వల్ల తెలియదు కానీ నా హెల్త్ మీద చాలా ఇది పడిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఖాళీ చేసి ఇంకో చోట పెట్టాము. ఇంకా అక్కడే సెట్ అయిపోయింది. ఇప్పుడైతే 3 years నుంచి అక్కడే సెట్ అయిపోయాను.
ఇదండి నా టైలరింగ్ స్టోరీ. ఇన్నిసార్లు నేర్చుకున్నా, ఇన్నిసార్లు పడుతూ లేస్తూ అయితే ఫైనల్గా టైలర్గా ఎదిగాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా మరి.